జగిత్యాల జిల్లా మెట్పల్లిలో సీతారాముల కళ్యాణం ఘనంగా జరిగింది. తొలుత హనుమాన్ మందిరం వద్ద నుంచి వరుడు రామయ్యకు ఎదుర్కోలు వేడుక నిర్వహించారు. అనంతరం స్వామివార్ల కళ్యాణం కమనీయంగా కొనసాగింది. హైదరాబాద్ మీర్పేట్లోని శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి సమేత శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో సీతారాముల కళ్యాణం కమనీయంగా జరిగింది. అనేక మంది భక్తులు ఈ పరిణయోత్సవాన్ని తిలకించారు. ఆలయ ప్రాంగణంలో రామనామం మార్మోగింది. గుంటూరు బృందావన్ గార్డెన్స్లోని రామమందిరంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. అనంతరం నిర్వహించిన శ్రీరామ శోభాయాత్ర అందరినీ ఆకట్టుకుంది. పురవీధుల్లో రామనామం మార్మోగింది. ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామస్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా వేణుగాన అలంకారంలో కోదండరాముడు భక్తులను కనువిందు చేశారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఒంటిమిట్ట పురవీధుల్లో వేడుకగా గ్రామోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొని వేణుగాన అలంకారంలో ఉన్న స్వామివారిని దర్శించుకున్నారు.